మనిషి జీవితం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం. ఈ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన ప్రశ్న వేసుకుంటారు. నేను ఎలా చేంజ్ అవ్వాలి? నా జీవితం ఎలా బెటర్ అవుతుంది? నా గోల్స్ ఎలా రియాలిటీ అవుతాయి? చాలామంది సమాధానం బయట వరల్డ్లో ఉందని అనుకుంటారు. కాని నిజానికి ఆ సమాధానం బయట లేదు, మన లోపలే ఉంది. ఆ ఆన్సర్ పేరు Subconscious mind. మన మైండ్ని ఒక ఐస్బర్గ్ లాగా ఊహించండి. పైభాగం నీటి మీద కనిపించే చిన్న పోర్షన్, అదే మన కాన్షియస్ మైండ్. మనం రోజూ ఆలోచించే, ప్లానింగ్ చేసే, డెసిజన్ తీసుకునే భాగం. కాని అసలు శక్తి, అసలు బరువు నీటి క్రింద దాగి ఉన్న పోర్షన్లో ఉంటుంది. అదే మన Subconscious mind. మన decisions, habits, beliefs, fears, emotions అన్నిటినీ కంట్రోల్ చేసే నిజమైన శక్తి సబ్కాన్షియస్లోనే ఉంది. మన జీవితంలో చాలా యాక్షన్స్ మనకు తెలియకుండానే జరుగుతాయి. ఊపిరి పీల్చుకోవడం, గుండె కొట్టుకోవడం, కళ్ళు మెరిపించడం, వీటికి మనం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. అవి ఆటోమేటిక్గా జరుగుతాయి. అలాగే డ్రైవింగ్, టైపింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్ వంటి యాక్టివిటీస్ కూడా ఒకసారి ప్రాక్టీస్ అయ్యాక సబ్కాన్షియస్లోకి వెళ్ళిపోతాయి. దాంతో మనం ఎక్కువగా ఆలోచించకుండా వాటిని చేయగలుగుతాం. ఈ చిన్న ఎగ్జాంపుల్స్ ద్వారా ఒక పెద్ద ట్రూత్ అర్థమవుతుంది. మన జీవితంలో తొంభై శాతం వరకు సబ్కాన్షియస్ ప్రోగ్రామ్ మీదే నడుస్తుంది. ఒక ఏరోప్లేన్ని పైలట్ నడిపిస్తాడు, కానీ ఎక్కువ ప్రయాణం ఆటోపైలట్ మీదే జరుగుతుంది. పైలట్ కేవలం డైరెక్షన్ సెట్ చేస్తాడు, ఆటోపైలట్ ప్లేన్ని గమ్యానికి తీసుకెళ్తుంది. అలాగే మన కాన్షియస్ మైండ్ పైలట్ లాంటిది, కానీ అసలు కంట్రోల్, అసలు జర్నీ సబ్కాన్షియస్లోనే జరుగుతుంది. అయితే ప్రశ్న ఏమిటంటే, ఈ సబ్కాన్షియస్ని ఎలా యాక్టివేట్ చేయాలి, ఎలా రీప్రోగ్రామ్ చెయ్యాలి? ఎందుకంటే ఇది ఒక్కసారి యాక్టివేట్ అయితే మన జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. సక్సెస్, హెల్త్, రిలేషన్షిప్స్, హ్యాపీనెస్ అన్నీ ఎఫర్ట్లెస్గా ఫ్లో అవుతాయి. సబ్కాన్షియస్కి లాజిక్ అర్థం కాదు, లాంగ్వేజ్ అర్థం కాదు, కానీ అది ఇమేజెస్, సింబల్స్, ఎమోషన్స్, రిపిటిషన్ ద్వారా పనిచేస్తుంది. మీరు ఒక చిన్నప్పుడు జరిగిన సంఘటనను ఇప్పటికీ గుర్తుంచుకోవడానికి కారణం ఏమిటి? ఎందుకంటే ఆ సంఘటన ఒక స్ట్రాంగ్ ఎమోషన్తో కనెక్ట్ అయింది. అలాగే మన ఫియర్స్ కూడా సబ్కాన్షియస్లో స్టోర్డ్ మెమరీస్ వల్లనే వస్తాయి. ఒక చిన్నప్పుడు కుక్క కరిచితే పెద్దవాడైనా కుక్క దగ్గరికి వెళ్లడం భయం వేసే కారణం సబ్కాన్షియస్లో సెట్ అయిపోయిన dog is equal to danger అనే ప్రోగ్రామ్. ఇక పాజిటివ్ దిశలో చూడండి. మీరు చైల్డ్హుడ్లో నువ్వు చాలా తెలివైనవాడ్డవి అని రిపీటెడ్గా విన్నా సబ్కాన్షియస్లో అదే సెట్ అవుతుంది. తర్వాత నిజంగానే మీరు కాన్ఫిడెంట్గా, స్మార్ట్గా గ్రో అవుతారు. అదే ఒక నెగిటివ్ బిలీఫ్ రిపీట్ అయితే, నువ్వు పనికిరాని వాడ్డవి అని విన్నా సబ్కాన్షియస్ దాన్ని యాక్సెప్ట్ చేసి మన జీవితాన్ని ఆ దిశలో షేప్ చేస్తుంది. అందుకే మన ఆలోచనలు సీడ్స్ లాంటివి. ఏ సీడ్స్ మన సబ్కాన్షియస్లో పడతాయో అవే రియాలిటీగా గ్రో అవుతాయి. ఒక విత్తనం నేలలో పడితే వెంటనే చెట్టుగా మారదు. రోజూ నీళ్లు పోయాలి, సూర్యరశ్మి అందాలి, సమయం ఇవ్వాలి. అలాగే సబ్కాన్షియస్లో పడిన సీడ్స్ కూడా పేషెన్స్, ఫెయిత్, కన్సిస్టెన్సీతో నర్చర్ చేస్తేనే ఫలితం ఇస్తాయి. ఇప్పుడు మన సబ్కాన్షియస్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగించే టెక్నిక్స్ గురించి మాట్లాడుకుందాం.
మెడిటేషన్ అనేది మొదటి కీ. మెడిటేషన్ ద్వారా మన మైండ్ కామ్ అవుతుంది. మన బ్రెయిన్ వేవ్స్ ఆల్ఫా తీటా స్టేట్లోకి వెళ్తాయి. అదే సబ్కాన్షియస్కి డోర్ ఓపెన్ అయ్యే ఫ్రీక్వెన్సీ. మెడిటేషన్లో కళ్ళు మూసుకొని లోతైన శ్వాస తీసుకుంటే కాన్షియస్ మైండ్ స్లో అవుతుంది. ఆ సమయంలో మనం పాజిటివ్ థాట్స్ని, బ్యూటిఫుల్ ఇమేజెస్ని మనసులో వేసుకుంటే అవి నేరుగా సబ్కాన్షియస్లోకి చేరిపోతాయి. విజువలైజేషన్ కూడా చాలా పవర్ఫుల్ టెక్నిక్. సబ్కాన్షియస్కి వర్డ్స్ కంటే ఇమేజెస్ చాలా బలంగా పనిచేస్తాయి. సపోజ్ మీకు ఒక న్యూ కార్ కావాలి. మీరు కేవలం నాకు కార్ కావాలి అని అనుకోవడం సరిపోదు. కళ్ళు మూసుకుని ఆ కార్లో మీరు డ్రైవ్ చేస్తున్నట్లు, స్టీరింగ్ని టచ్ చేస్తున్నట్లు, ఆ స్మెల్, ఆ సౌండ్ అన్నీ నిజంగా అనుభవిస్తున్నట్లు ఇమాజిన్ చేయండి. బ్రెయిన్కి నిజం, ఇమాజినేషన్ మధ్య తేడా తెలీదు. రిపీటెడ్ విజువలైజేషన్ చేస్తే సబ్కాన్షియస్ దానిని నిజమని యాక్సెప్ట్ చేస్తుంది. తర్వాత దానిని రియాలిటీలోకి తీసుకువచ్చే అవకాశాలు అట్రాక్ట్ అవుతాయి. అఫర్మేషన్స్ కూడా ఒక శక్తివంతమైన టూల్. కానీ వాటిని మెకానికల్గా చెప్పడం కాదు, ఎమోషన్తో ప్రెజెంట్ టెన్స్లో చెప్పాలి. నేను సక్సెస్ఫుల్ అవ్వబోతున్నాను అంటే ఫ్యూచర్ టెన్స్. సబ్కాన్షియస్కి ఫ్యూచర్ టెన్స్ అర్థం కాదు. నేను సక్సెస్ఫుల్ని అని ప్రెజెంట్ టెన్స్లో చెప్పాలి. ప్రతిరోజూ ఉదయం, రాత్రి నేను ఆరోగ్యవంతుడిని, నా జీవితం సమృద్ధిగా ఉంది, నేను విశ్వాసం కలిగిన వాణ్ణి అని డీప్ ఫీలింగ్తో రిపీట్ చేయండి. ఇవి కొత్త ప్రోగ్రామింగ్లా సబ్కాన్షియస్లో సెట్ అవుతాయి. Journaling కూడా ఒక ఎఫెక్టివ్ ప్రాక్టీస్. మీరు మీ గోల్స్ని రాయడం ప్రారంభించండి. కేవలం వర్డ్స్గా కాకుండా ఎమోషన్తో రాయండి. ఉదాహరణకి, నేను ఈ సంవత్సరం నా సొంత బిజినెస్ ప్రారంభిస్తున్నాను అని డైలీ రాయండి. మీరు రాసేటప్పుడు దాని ఎగ్జైట్మెంట్, కాన్ఫిడెన్స్ అనుభవించండి. ఇలా కన్సిస్టెంట్గా రాయడం ద్వారా సబ్కాన్షియస్లో డీప్ ఇంప్రెషన్ పడుతుంది. Gratitude అనేది ఒక మ్యాజిక్ కీ. మనం ఏమీ లేదు అని ఫోకస్ చేస్తే స్కేర్సిటీ అట్రాక్ట్ అవుతుంది. కానీ నా దగ్గర ఇది ఉంది అని కృతజ్ఞత చూపితే అబండెన్స్ అట్రాక్ట్ అవుతుంది. సబ్కాన్షియస్ దాని ఫోకస్ ఏదైతే అదే రియాలిటీగా షేప్ చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు చిన్న విషయాలకు కూడా థ్యాంక్ఫుల్నెస్ చూపండి. Sleep Programming అనేది ఇంకో పవర్ఫుల్ టెక్నిక్. నిద్రకు వెళ్లే ముందు లేవగానే మన బ్రెయిన్ ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. ఆ సమయంలో సబ్కాన్షియస్ అత్యంత రిసెప్టివ్గా ఉంటుంది. కాబట్టి రాత్రి పడుకునే ముందు మీ గోల్స్ని అఫర్మేషన్స్గా చెప్పండి. రేపు నేను కాన్ఫిడెంట్గా ప్రజెంటేషన్ ఇస్తాను అని రిపీట్ చేయండి. మరుసటి రోజు మీరు నిజంగానే కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎమోషన్స్ కూడా ఒక కీలకమైన సీక్రెట్. ఏ థాట్ స్ట్రాంగ్ ఎమోషన్తో కనెక్ట్ అవుతుందో అది డీప్గా సబ్కాన్షియస్లో సెటిల్ అవుతుంది. కాబట్టి Affirmations, Visualizations ఇవన్నీ కూడా స్ట్రాంగ్ ఎమోషన్తో కనెక్ట్ చేయండి. అప్పుడు అవి మరింత ఫాస్ట్గా పనిచేస్తాయి. ఇప్పుడు ఒక రియల్ లైఫ్ స్టోరీ చెప్తాను. ఒక వ్యక్తి చైల్డ్హుడ్ నుంచి నేను మ్యాథ్స్లో వీక్ అని రిపీటెడ్గా విని సబ్కాన్షియస్లో ప్రోగ్రామ్ సెట్ అయింది. ఎంత ప్రాక్టీస్ చేసినా ఫియర్ పోయేది కాదు.
తర్వాత అతను ఎఫర్మేషన్స్ ప్లస్ విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. ప్రతిరోజూ మ్యాథ్స్ నాకు ఈజీ అని రిపీట్ చేయడం, నెంబర్స్ని ఫన్గా విజువలైజ్ చేయడం మొదలుపెట్టాడు. కొన్ని నెలల consistent practice తర్వాత అతని ఫియర్ పోయి ఎగ్జామ్స్లో టాప్ మార్క్స్ సాధించాడు. సైన్స్ కూడా దీన్ని సపోర్ట్ చేస్తోంది. Neuroscience స్టడీస్ చెప్తున్నాయి, బ్రెయిన్కి న్యూరోప్లాస్టిసిటీ ఉంది. అంటే మన థాట్ ప్యాటర్న్స్ చేంజ్ చేస్తే కొత్త న్యూరల్ కనెక్షన్స్ ఏర్పడతాయి. అదే సబ్కాన్షియస్ రీప్రోగ్రామింగ్. మన బ్రెయిన్లోని న్యూరాన్స్ న్యూ పాత్వేస్ క్రియేట్ చేస్తాయి. అందుకే consistent practice చాలా ముఖ్యం. స్పిరిచువల్ లెవెల్లో కూడా ఇది చాలా డీప్గా చెప్పబడింది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, మనం మనసు ఏ దిశలో ఉంటుందో జీవితం కూడా అదే దిశలో సాగుతుంది. అంటే మన లోపల ఉన్న seeds అవే బయట ట్రీ అవుతాయి. మన సబ్కాన్షియస్ని యాక్టివేట్ చేస్తే యూనివర్స్తో కూడా అలైన్మెంట్ అవుతుంది. ఎన్వైర్మెంట్ కూడా సబ్కాన్షియస్ యాక్టివేషన్లో కీలక పాత్ర పోషిస్తుంది. మీరు ఎవరితో ఉంటారు, ఏ బుక్స్ చదువుతారు, ఏ వీడియోస్ చూస్తారు, ఇవన్నీ మీ సబ్కాన్షియస్లోకి దిగి బిలీఫ్స్ని షేప్ చేస్తాయి. నెగిటివ్ ఎన్వైర్మెంట్లో ఉంటే నెగిటివ్ ప్రోగ్రామింగ్ సెట్ అవుతుంది. పాజిటివ్ ఎన్వైర్మెంట్లో ఉంటే పాజిటివ్ beliefs గ్రో అవుతాయి. సబ్కాన్షియస్ యాక్టివేషన్ అనేది ఒక రోజులో జరగదు. ఇది ఒక జర్నీ. కన్సిస్టెన్సీ, పేషెన్స్, ఫెయిత్ అవసరం. ఒక ఇల్లు కట్టాలంటే ఒక్క రోజులో కట్టేయలేము. ముందుగా బలమైన ఫౌండేషన్ వేయాలి. ఒక్కొక్క ఇటుక వేసి గోడలు కట్టాలి. చివరికి కంప్లీట్ అవుతుంది. అలాగే సబ్కాన్షియస్లో పాజిటివ్ beliefs కూడా ఒక్కసారిగా కాదు, ఒక్కొక్కటిగా బిల్డ్ అవుతూ చివరికి కొత్త రియాలిటీగా బయటపడతాయి. మన సబ్కాన్షియస్లో అన్లిమిటెడ్ పవర్ ఉంది. ఆ పవర్ని యాక్టివేట్ చేసిన వాడే నిజమైన క్రియేటర్ అవుతాడు. ఎందుకంటే బయట ప్రపంచం మనలోని లోపలి ప్రపంచానికి ప్రతిబింబం. మీరు లోపల ఏం క్రియేట్ చేస్తారో బయట అదే రియాలిటీగా కనపడుతుంది. ఇక అడ్వాన్స్డ్ టెక్నిక్స్లో hypnosis, auto suggestion, lucid dreaming, N L P వంటివి ఉన్నాయి. Hypnosis ద్వారా సబ్కాన్షియస్కి డైరెక్ట్గా సజెషన్స్ ఇవ్వచ్చు. Lucid Dreaming మీరు డ్రీమ్లోనే మీ సబ్కాన్షియస్తో కమ్యూనికేట్ చేయొచ్చు. N L Pలో కొత్త beliefs, బిహేవియర్స్ క్రియేట్ చేయడానికి స్పెసిఫిక్ మెథడ్స్ వాడతారు. ఇది కేవలం విష్ఫుల్ థింకింగ్ కాదు. ఇది సైన్స్ ప్లస్ స్పిరిచువాలిటీ ఆధారంగా ప్రూవెన్ అయిన process. Meditation, visualization, affirmations, journaling, gratitude, sleep programming ఇవన్నీ కన్సిస్టెంట్గా చేస్తే సబ్కాన్షియస్లో కొత్త seeds పడతాయి. అవే seeds మీ ఫ్యూచర్ రియాలిటీగా గ్రో అవుతాయి. మన లోపల ఉన్న ఆ శక్తిని నమ్మండి, దాన్ని ఉపయోగించండి, దాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు మీ జీవితం మీరు కలలో కూడా ఊహించనంత స్థాయిలో బ్రాసమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు కొత్త వీడియోస్ తీసుకురావడానికి చాలా ఇన్స్పిరేషన్ ఇస్తుంది.